అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మొన్న శుక్రవారం అంటే ఫిబ్రవరి 14వ తేదీన జర్మనీలో ఒక కాన్ఫరెన్స్ జరిగింది. ఆ కాన్ఫరెన్స్ పేరు మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ MSC 2025. విశేషం ఏమిటి అంటే ఈ మీటింగ్కి మన external affairs minister doctor S Jaishankar గారు హాజరయ్యారు. హాజరవడం కాదు, ఆహ్వానించిన జర్మనీ యూరప్ దేశాలకి కాలరు పట్టి లాగి పంచులిచ్చారు. డాక్టర్ ఎస్ jaishankar గారి సెన్స్ ఆఫ్ హ్యూమర్ అదురుసు మరి. ఎవరి ముందైనా చెప్పాలి అనుకున్న పాయింట్స్ని దీపావళి పటాసుల్లా పేల్చి మరీ చెప్పే తీరు, ఆయన తీరు వండర్స్ అని చెప్పొచ్చు. సో జర్మనీ మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్లో పాల్గొన్న jaishankar గారు పటాసుల్లాంటి పదునైన మాటలతో అక్కడి పార్టిసిపెంట్స్ని బిత్తరపోయేలా చేశారు. ముందుగా తన వేలును ఒకటి నిటారుగా పైకెత్తి చూపించారు. ఇలా వేలును చూపించడాన్ని తప్పు పట్టుకోకండి అంటూ ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం సంక్షోభంలో ఉంది అని మీరు ఫీల్ అవుతున్నారు, కానీ మా దేశంలో ప్రజాస్వామ్యం బలంగా, మరింత బలంగా మారుతోంది. వెస్ట్ కంట్రీస్ యొక్క ఎంబసీలు భారతదేశంలో ఎలా వ్యవహరిస్తున్నాయో గమనించారా? అంటే చెత్తగా ప్రవర్తిస్తున్నాయి అని ఆయన ఉద్దేశం. అలా అన్న తర్వాత ఇదే విధంగా మరి మా రాయబారులు కూడా మీ దేశాలలో వ్యవహరిస్తే మీరు ఎలా స్పందిస్తారు? నేను అనుకుంటున్నా ఇది అంతా డబుల్ స్టాండర్డ్ అని అన్నారు. డబుల్ గేమ్ ఆడడానికి, డబుల్ మీనింగ్ డైలాగులు కొట్టడానికి తమకైతే ఒక న్యాయం, ఎదురువారికైతే మరొక న్యాయం అన్నట్టు మొహమాటం లేకుండా ప్రవర్తించే వారి ముందు మనకు మాత్రం మొహమాటం ఏమిటి అని. సో jaishankar గారికి ఇలాంటి మొహమాటాలు ఏమీ ఉండవు. నేను ఇందుకు సంబంధించిన ఒక వీడియో క్లిప్ను కూడా చూపిస్తున్నాను, చూడండి.
Now, there was a time, and I have to say this in all honesty, where West treated democracy as a Western characteristic and was busy encouraging non-democratic forces in the global South. If my ambassadors did a fraction of that, you would all be up in arms. So I think there are double standards here.
అలా ఆయన చూస్తూ చూస్తూనే చెడామడా బాదడానికి ఒక్క అడుగు కూడా వెనక్కు వేయరు. ఓవైపు యూరప్ వాళ్ళను jaishankar గారు బ్యాటింగ్ ఆడుతూ ఉంటే, మరోవైపు జేడి వ్యాన్స్ అను యుఎస్ కొత్త డిప్యూటీ ప్రెసిడెంట్ కూడా యూరోపియన్లకు స్ట్రోకులతో షాకులతో బెదరగొట్టాడు. ఎవరికైనా అతి పెద్ద ముప్పు బయటి వారి నుండి రాదు, మన లోపలి వారి నుండే వస్తుంది. మనం అనుకుంటాం చైనా లేదా రష్యా లాంటి బయటి శక్తుల నుండి సమస్యలు వస్తాయి అని అనుకుంటాం, కానీ బయటి శక్తుల కంటే ఎక్కువగా అంతర్గత శక్తుల నుండే వస్తాయి. యూరప్కు చైనా లేదా రష్యాలు ముప్పు కాదు. నేను ఆందోళన చెందుతున్నది ఏమిటి అంటే మీ లోపలి నుండే మీకు ముప్పు పొంచి ఉంది. అమెరికాతో యూరప్కు ఉన్న ప్రాథమిక విలువల నుండి వెనక్కి తగ్గడం ప్రస్తుతం ముప్పుగా ఉంది అంటూ ముందు నుండి ముక్కు పంక్చర్ చేసినట్టుగా పంచులు విసిరాడు జేడి వ్యాన్స్ యూరప్ పైన. వ్యాన్స్ ఈ విధంగా మాట్లాడడం వెనుక లెఫ్ట్ వింగ్, రైట్ వింగ్కి సంబంధించిన కాంట్రాడిక్షన్స్ ఉన్నాయి అక్కడ. సో ఏమైనప్పటికీ యూరోపియన్స్ ఏర్పాటు చేసిన మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్కి వెళ్ళటం, వారినే పిడిగుద్దులు గుద్దినంత పని చేయడం మన jaishankar అండ్ వ్యాన్స్లు చేశారు. ఇంతకీ jaishankar గారు మాట్లాడిన మాటలు పూర్తిగా ఏమిటి, ఎందుకు అలా మాట్లాడారు అని చూస్తే ఆయన ఇలా ప్రారంభించారు. ఆయన తన చూపుడు వేలు పైకెత్తి ముందుగా చూపించారు. చూపించి దయచేసి దీనిని తప్పుగా అర్థం చేసుకోకండి అన్నారు. అంటే మధ్య వేలును చూపిస్తూ ఉంటారు కదా సినిమాల్లో, అక్కడక్కడ బయట కూడా. ఇలా మధ్య వేలు చూపించడం బూతు కింద లెక్క. అబ్బాయిలు గనక అమ్మాయిల వైపుకు ఇలాగాని చూపిస్తే దెబ్బలే పడతాయి. అలా అది అమర్యాదకు, అగౌరవానికి, లైంగికతకు సింబల్గా చూపిస్తారు కదా. కానీ jaishankar గారు చూపుడు వేలును చూపించారు. ఎందుకంటే ఈ వేలు పైన మా దేశంలో ఎలక్షన్స్ జరిగాయి అనడాన్ని తెలియజేసే గుర్తు ఉంది. అందుకని ఇలా వేలును చూపించాను అన్నారు. మా దేశంలో ఎన్నికలు ఈ మధ్య పూర్తి అయ్యాయి. ఈ ఎన్నికల్లో 2/3 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 900 మిలియన్ల మందిలో 700 మిలియన్ల మంది ఓటేశారు. మొత్తం ఒకే రోజులో లెక్కిస్తాం, రిజల్ట్స్ ఇస్తాం. ఈ రిజల్ట్స్ని గురించి కూడా ఎవరూ పెద్దగా వివాదాలకు దిగరు అన్నారు. అంటే యుఎస్లో ఓటింగ్ జరిగిన తర్వాత రిజల్ట్స్ రావడానికి 2 నెలలు పడుతుంది. అభ్యర్థులు రచ్చ రచ్చ చేస్తారు, మళ్లీ జరిపించాలి, ఫ్రాడ్ జరిగింది అంటూ. jaishankar గారు ఈ విషయాన్నే ఎత్తి చూపారు. 34.5 కోట్ల జనాభా ఉన్న దేశానికి ఓట్ల లెక్కింపు జరిగి రిజల్ట్స్ రావడానికి 2 నెలలు పడితే 140 కోట్ల మంది ప్రజలున్న దేశానికి ఒకే రోజు పడుతుంది అని పంచి కొట్టారని అర్థం. మా దేశంలో ఓటింగ్ విధానం ప్రారంభమైన మొదటి రోజులతో పోలిస్తే ఇప్పుడు ఓటింగ్ చేసేవారి సంఖ్య 20% పెరిగింది. దీనిని బట్టి తెలుసుకోండి, మా దేశంలో ప్రజాస్వామ్యం చాలా బలంగా ఉంది. మీ యూరోపియన్ దేశాలు ప్రజాస్వామ్యం సంక్షోభంలో పడిపోయింది అంటున్నారు. కానీ మా దేశంలో ప్రజాస్వామ్యం మరింత బలంగా తయారవుతోంది. ప్రజాస్వామ్యం వల్లే 800 మిలియన్ల మందికి పోషకాహార మద్దతును, ఆహార భద్రతను అందించగలుగుతున్నాం. ఇదే విధంగా ప్రజాస్వామ్యం ప్రపంచవ్యాప్తంగా బలంగా విస్తరించాలి అని మేము ఆశిస్తున్నాం. ఇది ఒక సార్వత్రిక ఆశయంగా మారాలి అని కోరుకుంటున్నాం. అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, గల్ఫ్ కంట్రీసు, ఇప్పుడేమో బంగ్లాదేశ్ లాంటి చాలా దేశాలు ప్రజాస్వామ్యం అని మాట్లాడుతాయి. కానీ అవి ప్రజాస్వామ్య దేశాలే కాదు. భారత్ అలా కాదు, ప్రజాస్వామ్య విధానంతోనే ఎదుగుతోంది. మీరు ఆ దేశాలను చూసి భారత్ని ఊహించుకుంటే తప్పులో కాలేసినట్టే అన్నారన్నమాట. ఇంకా మరో పంచ్ లాంటి డైలాగును విడిచారాయన. మీ వెస్ట్ కంట్రీస్ ప్రజాస్వామ్యానికి ఓనర్స్గా భావిస్తాయి, కానీ వాస్తవంగా గతంలో ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులను ప్రోత్సహించాయి. ఇప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో అలానే చేస్తున్నాయి అన్నారు. అంటే ఈ జర్మనీ, యూకే లాంటి కొన్ని దేశాలు ఉన్నాయి కదా, ఇవి భారతదేశం గురించి, భారత ప్రజాస్వామ్య విధానాలను గురించి, ప్రభుత్వాలను గురించి అవాకులు చెవాకులు వాగిన సమయాలు చాలా ఉంటాయి. jaishankar గారు ఇలా తన మాటల కత్తులతో యూరోపియన్ దేశాల తోలు వలవడానికి ఖచ్చితమైన కారణాలున్నాయి. ఈ దేశాలు ఎదుగుతున్న భారత్ని చూసి కళ్ళు ఓర్వలేనితనంతో, కుళ్ళుతో పాకిస్తాన్కి సపోర్టు చేస్తారు. భారత్లో ఏమైనా ఇన్సిడెంట్స్ జరిగితే భారత ప్రభుత్వాన్ని వెంటనే విమర్శిస్తారు ప్రతిపక్షాల వారిలాగా. జర్మనీ మాజీ ఛాన్సలర్ ఏంజెలా మెర్కెల్ భారత్ పట్ల చాలాసార్లు విషం కక్కింది. మోడీ అధికారంలోకి వచ్చాక ఇతర మతాల వారిపైన, ప్రధానంగా ముస్లింలపైన, క్రైస్తవులపైన హిందువుల దాడులు పెరిగాయి అని ఆందోళన వ్యక్తం చేసింది. మత స్వేచ్ఛ అనేది ప్రతి ప్రజాస్వామ్యంలో కీలక అంశం అంది. ఇదిగో ఇందుకే jaishankar గారు మా ప్రజాస్వామ్యం బలంగా ఎదుగుతోంది, మీ యూరోపియన్ దేశాలే ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులను ప్రోత్సహిస్తున్నాయి అని తీవ్రంగా అన్నారన్నమాట. అన్నాలెనా బేర్బాక్ అను జర్మనీ విదేశాంగ మంత్రి 2022లో పాకిస్తాన్ విజిట్కి వచ్చినప్పుడు కాశ్మీరులో మానవ హక్కులను గురించి ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలి అంటూ మాట్లాడింది. ఆ మాటలు భారత్లో పెద్ద దుమారం లేపాయి. ఆమెను విపరీతంగా భారతీయ ఛానళ్లు విమర్శించాయప్పుడు. ఇలాంటి పిచ్చి పిచ్చి వాగుళ్ళు భారత్ పట్ల, భారత్ అంతర్గత విషయాల పట్ల యూరప్ దేశాలు మాట్లాడిన సందర్భాలు చాలా ఉంటాయి. పక్కన పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి మతోన్మాద దేశాలు మంటల్లో తగలబడుతూ, మారణ హోమం చేస్తూ, కరాల నృత్యం చేస్తూ ఉంటే వీరేమో మన భారత్ను విమర్శించడానికి తెగబడతారు. మొన్న ఢిల్లీ మాజీ చీఫ్ మినిస్టర్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా జర్మనీ ఏమందంటే కేజ్రీవాల్కి న్యాయంగా, నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలి అంటూ మోడీ గారి ప్రభుత్వమే ఆయననేదో కావాలని ఇరికించినట్టుగా వాపోతూ కామెంట్ చేసింది. ఇది కూడా భారతదేశంలో చాలా పెద్ద కాంట్రవర్సీ అయింది. సో ఇలా యూరప్ కంట్రీస్కి కాస్త ఇగురు, జిగురు, వగరు, పొగరు ఎక్కువ. అవతలి వారిని ఎంత మాటైనా అనడానికి తమకేదో ప్రత్యేక హక్కు ఉందన్నట్టుగా ఫీల్ అయిపోతాయి, అనేస్తూ ఉంటాయి. పాకిస్తాన్తో సమానంగా భారత్ని అనడానికి ప్రయత్నిస్తాయి. కానీ భారత్, పాకిస్తాన్ రెండు ఒకటి ఎలా అవుతాయి? భారత్లో ప్రజాస్వామ్యం చాలా బలంగా ఉంది. ఒకే రోజులో లెక్కింపు, రిజల్ట్స్ డిక్లేర్ చేస్తాం. ఇక్కడ ఈ తీర్పును అందరూ గౌరవిస్తారు. మీలాగా బజార్న పడి ఓటింగ్ ఫ్రాడ్ అంటూ రచ్చ చేయరు. ప్రజాస్వామ్యం పనికిరానిదని మీరు అంటున్నారు, కానీ ప్రజాస్వామ్యం మా వద్ద మరింత బలంగా మారుతోంది అన్నారాయన. అంటే మోడీ గారి రూలింగ్లో హిందూ మతం రెచ్చిపోయి ప్రజాస్వామ్యం చచ్చిపోతోంది అని కొందరు కమ్యూనిస్టులు ఏడుస్తారు కదా, ఈ యూరోపియన్లు కూడా ఇదే ఏడుపు ఏడుస్తారు. ఇందుకే jaishankar గారు చివర్లో మీ విషయంలో అయితే ఒక రకంగా, మా విషయంలో అయితే మరో విధంగా డబుల్ స్టాండర్డ్స్ని మీరు ప్రదర్శిస్తారు అన్నారు. నిర్మోహమాటంగా కుండలు బద్దలు కొట్టినట్టుగా మూతులకు పంచర్లు చేసినట్టుగా. అంటే మీది రెండు నాలుకల ధోరణి అన్నారన్నమాట. అలా అనడానికి ఆయనకు ఏ మొహమాటం ఉండదు. అవాకులు చెవాకులు ఏ మొహమాటము లేకుండా మాట్లాడడం వారికి మాత్రమే వస్తుందా? సో మన jaishankar గారు కూడా ఇలా నిర్మొహమాటంగా వారు ఆహ్వానిస్తేనే వెళ్ళి వారి దేశంలో వారి ముందే కూర్చుని వారి ముఖాలే పచ్చడి చేసి వచ్చారు. మరోసారి భారతిని అనాలంటే ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకుంటే మంచిది అన్నట్టుగా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.